గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణ గుణమండాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతన గజేశాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మని గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకుల స్థాయిని గురు విక్రమాయ గుహ ప్రవరాయ గురవే గుణ గురవే గురుదైత్యగల క్షేత్రే గురుధర్మ సదా రాజాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢహల్వ్రాయ గంధమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే చరితాయ గాయ గవరాయ గంధర్వ ప్రియకృతే గాయగాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే గౌరీస్తనందనాయ గౌరీ హృదయనందనాయ గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవణాయ గౌరభావాయ ధీమహి గోసహస్రాయ గోవర్ధనాయ గోపగోపాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఆహా ఆహా
ఆలయ నిర్మాణ దాత మన గౌరవనీయులు పెద్దలు దొడ్డ మోహన్ రావు గారు, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం ఈ వేదిక ద్వారా. అదేవిధంగా మరికొద్ది క్షణాల్లో మన ముందుకు మంగ్లీ విచ్చేస్తుంది కాబట్టి ప్రజలందరూ తండోపతండాలుగా కార్యక్రమానికి విచ్చేసి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఈ సంగీత విభవరిలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరొక అద్భుతమైన పాటతో యావత్ ప్రపంచంలోనే బతుకమ్మ పండుగ అంటే ఇట్లా ఉంటుందని చాటి చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తులలో మన మంగ్లీ గారు ఉంటారు, ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే మన బతుకమ్మ సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి తన గాత్రం, దానికి మిట్టపల్లి సురేందర్ గారి సాహిత్యం చాలా అద్భుతం.
పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భలా తందనానా భలా తందనానా భలా తందనానా తందనానాహి తందనానా పురే తందనానా భలా తందనానా భలా తందనానా భలా తందనానా. ఇన్స్ట్రుమెంట్స్ వాల్యూమ్ కొంచెం పెంచమ్మా. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరి అంతరాత్మ. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో జంతు కులమింతా ఒకటే, అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో జంతు కులమింతా ఒకటే, అందరికి శ్రీహరి అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా భలా తందనానా భలా తందనానా భలా తందనానా. కడిగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడిగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడు పుణ్యులను పాప కర్మలను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే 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 పర బ్రహ్మమొక్కటే. Thank you.
ఈ యొక్క ఆలయ నిర్మాత, అదేవిధంగా మన ఊరికే కాదు యావత్ తెలంగాణలో ఎవరికి ఆపద ఉన్నా కూడా తన వంతు సహాయాన్ని అందించి ఎంతో అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవనీయులు పెద్దలు దొడ్డా మోహన్ రావు గారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు సాధారణంగా వేదిక మీదకి వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయాలి. ఆ తర్వాత కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. Dodda Mohan Rao sir and family దయచేసి వేదిక మీదకి అందరూ వచ్చి ఒక కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేయాలి.
నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. అసలు ఇంత పెద్ద టెంపుల్ ఉందని నేను అసలు అనుకోలేదు. ఇదేంద్ర నాయన ఇంత లోపట ఉంది, అసలు అడవి లెక్క ఉంది లోపట అని అనుకున్నా. బట్ ఇంత మంది జనాలు అండ్ ఇంత పెద్ద టెంపుల్ ఇక్కడ, అసలు అది చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది నాకు. ఎవరు కట్టించారు అది? దొడ్డ మోహన్ రావు గారు. అసలు నిజంగా మీరు చాలా గ్రేట్ అండి. Thank you so much మీ అందరికీ. సో రెడీ మరి. అండ్ ఇంకొకటి మర్చిపోయా, రేపు భోగి, ఎల్లుండి సంక్రాంతి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. విన్నారా సంక్రాంతి సాంగ్? విన్నారా అందరూ? అబ్బా, ఆ తాత అయితే గట్టిగా విన్నట్టున్నాడు. ఎన్నిసార్లు విన్నావు తాత? బాగానే అవా. ఏహే ఏం తాత, తెలంగాణ పౌరుషం మొత్తం నీ ఫేస్లో కనిపించేటట్టుంది. ఓకే చలో, మీ అందరికీ మళ్ళొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క పుణ్యక్షేత్రానికి నేను వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా భావిస్తూ మరి ముందుగా వినాయకుడి సాంగ్తో షురూ చేద్దాం.
ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం విలాసితే భదైత్యకం నతాశుమాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
హలో హలో ఒక నిమిషం ఆపండి.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవత్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవత్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం మనస్కృతం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. సగరి స సగ మ గ మ ప మ ప ని ద ప మ ప ని ప ని స స మ గరి స గరి స రి స ని ద ప ని స రి స రి ని స ద ని ప మ గ మ ప. అమ్మ చేసెనొక నలుగు బొమ్మ అయ్య చేత తల తెగినదమ్మ బ్రహ్మరాతను ఇక నుదుట విరగరాసి జన్మనెత్తే గజము శిరము తోటి తలను ఎత్తే గుణము గణము జనము జనము కొలువ కలము వెనుతలేలు పయ్య వరములడగ క్షణమే తరలి వచ్చే జనన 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 జన జన దీంతదుని కుదక దీం నాదృకిటతో నాట్య గణపయ్య తాంత్రిత తై తై తిరగ దీంతదుని కుదక ధే. ప్రణవనాదం ఓంకారంలా ప్రసన్నవదనములే ప్రతి వేళ అంకుశముని చూపులా ఏకదంతముని కోలేలా వ్యాస భారత కలములా తల్లిదండ్రుల చరణాల సేవ చాటిన గణపతి బ్రహ్మ ఒడికి పయనాన జన్మ విలువను తెలిసితి. తధిం తధిం విరణ ఉదరిత తాని దాని తధిం తధిం విరణ తధిం తధిం విరణ ఉదరిత తాని దాని తధిం తధిం విరణ నాదిత్తాం తక జరి తరి తదార తని తాని దిం అలరి గలరి తక తతాం తాని తక తతాం తాని తక తతాం తాని ధీం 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 తాని అలరి తోం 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 తక తని అలరి ధీం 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 తక దిగు తని అలరి ధీం తదుని కుదక ధీం నాదృకిట తోం మోజ్జ గణపయ్య తాంది తంతై తతై తిరగ తొందీం తదుని కుదక హే. చప్పట్లు వినిపిస్తలేవు. అంతలోకమంత కూడా ఏడజూడు చింతలేని అంత గాయమెట్ల వెలుక మోసినాదో వింతలే ప్రశాంతమైన జీవితాన్ని మాకు ప్రసాదించరా. ట్రాక్ వినిపిస్తలేదు నాకు. కైలాసమింక వీడి సిద్ధి బుద్ధి తోడుకోని రామ గుండె గుడిగా మలచినాము వక్రతుండ కదలిరా, నువ్వు మేలుకోని కదలిరా, మమ్మేలు ఏలుకోను కదలిరా.
Thank you, thank you, thank you so much.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిళ్ళు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిళ్ళు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
చప్పట్లు వినిపిస్తలేవు.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే కానుక ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు చల్లు, వేలాది పూల కల్లాపిని చల్లు.
వీళ్ళు తప్ప అసలు ఆ లాస్ట్ ఎవరు కొడతలేరు చప్పట్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి, సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు దానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన కన్నము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కలు వరసగా పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచ పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. రే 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 నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రే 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 రే, పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటను నేర్పిన నేల. ఓ, జో, ఓ రే లా రే రే లా రే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. వినిపిస్తలేదు మీ గొంతులు.
పా ని పా స స పా గ గ పా మ మ ప.
మిన్నులం తడి మన్నులం మేం పచ్చ పచ్చ మొక్కజొన్న పంటలం, వాగులం మేం వంకలం, మా భాషే తీయని సీతాఫలం. యో!
వేములవాడ యాదాద్రి మా మొక్కుల నిలయం మేడారం, పట్టుబోనం కలలే మా సంస్కృతి ఖ్యాతిని తెలిపే. పోతన పుట్టిన భూమి ఇది, కొమురం భీముల పుడమి, సిరులు పండె మాగాణి. ఓ, ఓ,
తరంగులం మేం ఫిరంగులం మేం అందమైన కృష్ణ జింక పరుగులం, కాంతులం పూబంతులం మేం కిలకిల పాలపిట్ట పలుకులం. యో చెమటలం తడి చెలుకలం మేం జమ్మి చెట్టు ఆకుపచ్చ తళుకులం, తారలం తంగేడు పువ్వులం, మా ఖ్యాతి కాకతీయ కళా తోరణం. Check it out.
Hussain Sagar Charminar ఘన చరితకు సాక్ష్యం గోల్కొండ, సింగరేణి సిరులే జలజీవనాల నదులే, చెరువుల మిలమిల మెరుపు, పక్షుల కిలకిల అరుపు, పచ్చని ప్రకృతి పిలుపు. ఓ, రేలా రే రేలా రే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. కమ్మగా ఉంటది ఆశ, అతి ప్రాచీనమ్మ భాష, బతుకమ్మే మా శ్వాస. ఓ,